Thank you, bye bye.
Bye.
చూసారా కొత్త బ్యూటీని, కమల.
ఆ విమల సంగతి ఇప్పటికి తేల్చలేదు కానీ అలా కమల అంటున్నాడు రా. ఒరేయ్, ఇప్పుడు ఎప్పుడు ఇంతేరా?
కరెక్ట్. ఇంకా మేము దెబ్బలు తినలేం అబ్బాయి, ఇప్పటికే వీపులన్నీ వాచిపోయాయి. My dear boy, ఎందుకురా కంగారు? నీలా తొందరపడి నలుగురిలో నవ్వుల పాలయ్యే రకం కాదురా మనం. విమల కోసం జాగ్రత్తగా ప్లాన్ వేశాం, ఈనాటికి అవకాశం చిక్కింది. ఇక చూడండి రా మన తడాక.
హలో
హలో విమల, నేను గిరిని మాట్లాడుతున్నాను.
మీరా? ఏంటి ఇలా ఫోన్ చేశారు?
ఏ, మీ అత్తయ్య వింటుందని భయమా?
అత్తయ్య? అత్తయ్య అంటే నాకేం భయం.
Very good, you are great. అలా ఉండాలి. చూడండి విమలాదేవి గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. దయచేసి మీరు సాయంత్రం మా ఇంటికి రావాలి.
మీ ఇంటికా?
పోనీ నేనే మీ ఇంటికి వస్తాను.
వద్దు వద్దు, నేనే మీ ఇంటికి వస్తాను.
ప్రామిస్?
ప్రామిస్.
సక్సెస్. విమలాదేవి గారు మా ఇంటికి వేంచేస్తున్నారు. పిట్ట వల్ల పడిందిరా. Hello Vimala, please come in. మాట ప్రకారం సరిగ్గా సమయానికే వచ్చావు.
అన్నమాట నేనెప్పుడూ నిలబెట్టుకుంటాను.
ఏమిటి అలా చూస్తున్నావు?
ఏం లేదు, ఈ ఇల్లు చాలా అందంగా ఉంది.
ఈ అందం స్వతహాగా వచ్చింది కాదు, నీతోనే వచ్చింది.
చాలే వేళాకోళం. ఇంతకు నన్నెందుకు రమ్మన్నావు?
ఏ, త్వరగా వెళ్ళకపోతే మీ అత్తయ్య కోపడుతుందని భయమా?
అత్తయ్య? చచ్చా, అత్తయ్య అంటే నాకేం భయం.
అయితే కూర్చో మరి, ప్లీజ్.
Vimala, నాది చాలా విచిత్రమైన జీవితం. ఆస్తి ఐశ్వర్యం అన్నీ ఉన్నా నాకు నాన్న వాళ్ళు ఎవరూ లేరు. నేను ఒక దురదృష్టవంతుడైన ఏకాకిని.
అదేమిటి గిరి?
నీకు తెలియదు విమల, జీవితంలో మనిషి ఒక్కసారే ప్రేమించగలడు, ఒక్కరినే ప్రేమించగలడు. ఆ ప్రేమ సఫలం కాకపోతే ఎంతమంది స్నేహితులున్నా ఎంత ఐశ్వర్యం ఉన్నా వారి జీవితం అడవగాచిన వినలేకదు.
గిరి, ఏమిటా మాటలు?
విమల, నిజం చెప్తున్నాను, నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నా దేవతలు ఆరాధిస్తున్నాను. నా జీవితానికి అర్థం ఆనందం నిన్ను పెళ్లి చేసుకోవడంలోనే మిగిలింది. విమల, నా ప్రశ్నకు నీ సమాధానం ఏమిటి? చెప్పు విమల, చెప్పు.
గిరి, ముందు మా అక్కయ్యకి పెళ్లి కావాలిగా.
అవునవును, మన సాంప్రదాయాలు మనం ఎప్పుడూ గౌరవించాలి. కానీ మన హృదయాలు విప్పి చెప్పుకోవడంలో తప్పులేదుగా. ఈ జన్మలో పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను. ఏది నీ చెయ్యేది?
ఎందుకు?
శుభం, గంట కూడా కొట్టింది అన్నట్టు ఈ శుభ సమయాన్ని మనం సెలబ్రేట్ చేయాలిగా. Just a minute. Cool drink for you darling. Simple Coca Cola for our happiness.
For our happiness.
నాన్సెన్స్. నా పేరు రిజర్వేషన్ లేకపోవడం ఉంటుంది, సరిగ్గా చూడండి.
మీ పేరు Missus?
No, Miss Sitadevi, Miss Sitadevi. ఎవరు కావాలి? ఎవరు కావాలి?
ఈమె కాదు కాదు, మీరు అబ్బాయి మీరిద్దరూ కావాలి.
ఏ మిస్టర్, నువ్వెవరు? మాతో నీకేం పని?
నా పేరు మిస్టర్ మధు, ప్రొఫెసర్ సొంటి మేనల్లుడు. అవునండి
ప్రొఫెసర్ గారు మేనల్లుడువా?
అవునండి, ఆయన ఒంట్లో బాగాలేదు, చలి జ్వరంగా ఉంది.
చలి జ్వరంగా ఉందా?
అవును, అందుకే నన్ను పంపించారు మీ వస్తువులను చూడమని.
ఆహా, అలాగా. చూడు మిస్టర్.
Yes madam.
మమ్మల్ని ఎప్పుడు చూడలేదు కదా, ఎలా గుర్తుపెట్టావు?
మా మామయ్య చెప్పాడండి, కౌంటర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇద్దరు దేవతా స్త్రీలు వస్తారు, అందులో ఒక ఆమె రాజీ టీవీతో కలకల్లాడుతూ ఉంటుంది, రెండో ఆమె గులాబీ మొగ్గ.
సరే చూడు, ఇదివరకు నిన్ను ఎక్కడో చూసినట్టుందే.
ఆ పొరపాటు అందరూ పడుతూ ఉంటారండి. మా మామయ్యని చూసి నేను అనుకుంటారు, నన్ను చూసి మా మామయ్య అనుకుంటారు. అదే పొరపాటు మీరు పడ్డారు, పర్వాలేదు. రండి రండి, కమా మీరు అది వెళ్ళి విశ్రాంతి తీసుకోండి.
నోనో, ముందు వారిని చూడాలి.
మా మామయ్య గారికి అది ఇదే అనుకోండి. చూడండి, పాప మరికి రాత్రి అంతా నిద్ర పట్టలేదు. ఇప్పుడే నేను వచ్చే ముందే కాస్త కునుకు పట్టిందంతే.
మీరు వచ్చి చాలాసేపు అయిందిగా, ఈ పాటికి లేచే ఉంటారు,
మా మామయ్య అవస్థ ఏం చెప్పమంటారు, అటు ఇటు కదలలేకుండా ఉన్నారు.
అందుకనే చూడాలంటున్నాను.
సరే పదండి. చూసారా, గుర్రు పెట్టి నిద్రపోతుంది. రాత్రి అంతా పిచ్చిగా దొర్లుతూనే ఉన్నాడు, ఒకటే పలవరింత, నిద్ర లేదు. లేవగానే చూద్దరు కానీ ఈ లోపల మీ రూమ్కి విశ్రాంతి తీసుకోండి. Please please please. లేరా?
పెట్టాను సార్ రాసిన.
First class, wonderful. ఆ తర్వాత నేను చెప్పింది గుర్తుందిగా?
Okay sir.
వెళ్ళు. చం చమక చం చం చమక చం చం చమక చం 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 చం.
Room number three not two. Hello Sitadevi.
ఓ మీరా?
మా మేనల్లుణ్ణి చూశారా? వాడే వట్టి పెంకి రకం. ఢామ్మును తలుపు వేశాడు. వెంటనే మెలకు వచ్చింది.
ఆహా, హోటల్లో దిగ్గానే మిమ్మల్ని చూడ్డానికి వచ్చాను. మధు చెప్పాడా?
మీరు వచ్చిన వైనమంతా వాడే చెప్పాడు. ఆ మీ ప్రయాణం కులాసాగా సాగిందా?
ఏమిటది?
ఏమీ లేదు, మాట్లాడుతూ ఉంటేనే ఫోన్ జారి పడిపోయిందో.
ఇప్పుడు మీ ఒంట్లో ఎలా ఉంది?
బాగానే ఉంది, ఇప్పుడు కొంచెం బాగానే ఉంది బాలిక. వచ్చింది వచ్చింది మళ్ళీ వచ్చింది చలి.
అసలు ఏం జరిగిందండి? ఫోన్లో మాట్లాడుతూ సగంలో మానేశారే?
అదే బాలిక వచ్చింది, ఫోన్ జారి కింద పడిపోయింది.
ఓ అలాగా. మీ మేనల్లుడేడి?
కింద ఉండమని పంపించి వేశాను. వయస్సులో ఉన్నవాడు కదండి, ఎందుకైనా మంచిదని.
మంచి పని చేశారు.
మిగతా విషయాల్లో వాడు చాలా మంచివాడు. చూడండి, నేను ఇక్కడికి వచ్చి జ్వరం పడ్డానా, మావయ్య అంటూ వచ్చి కోర్టు వ్యవహారాలు కాగితాలని తేవటం అన్నీ వాడే చూస్తున్నాడు.
అలాగా. విజయ, నువ్వు వెళ్ళి కోర్టు కాగితాలన్నీ రెడీ చేయి.